Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఎంతో రుచికరమైన, ఆరోగ్యకరమైన బొప్పాయి గురించి మాట్లాడుకుందాం. ఇందులో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది, జీర్ణక్రియకు కూడా చాలా మేలు చేస్తుంది. కానీ కిడ్నీ సమస్యలు ఉన్నవారు బొప్పాయి తినొచ్చా? ఇది వారికి సురక్షితమేనా అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చాలామంది కిడ్నీ పేషెంట్లకు పండ్ల విషయంలో చాలా సందేహాలు ఉంటాయి. బొప్పాయి విషయంలో కూడా అంతే. అయితే మనం తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే బొప్పాయిలో ఉండే పొటాషియం స్థాయి గురించి. బొప్పాయిలో వంద గ్రాములకు నూట నలభై నుండి నూట యాభై మిల్లీగ్రాముల వరకు పొటాషియం ఉంటుంది. ఇది కిడ్నీ రోగులకు సురక్షితమైన పరిమాణం. అందుకే కిడ్నీ వ్యాధిగ్రస్తులు అంటే సీకేడీ పేషెంట్లు బొప్పాయిని నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. కానీ కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. ఒక రోజులో యాభై నుండి వంద గ్రాముల కంటే ఎక్కువ బొప్పాయి తీసుకోకూడదు. అంటే కేవలం ఒకటి లేదా రెండు చిన్న ముక్కలు మాత్రమే తినాలి. అంతకు మించి తీసుకోవడం మంచిది కాదు. అలాగే బొప్పాయిని ముక్కల రూపంలోనే తినాలి తప్ప జ్యూస్ లాగా చేసుకుని తాగకూడదు. ఎందుకంటే జ్యూస్లో పొటాషియం సాంద్రత ఎక్కువగా ఉంటుంది. ఇది కిడ్నీలకు హాని చేస్తుంది. అదేవిధంగా ఎక్కువగా పండిపోయిన బొప్పాయిని కూడా తినకపోవడం మంచిది. ఇందులో కూడా పొటాషియం స్థాయి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ మూడు విషయాలను మీరు గుర్తుపెట్టుకుంటే కిడ్నీ సమస్యలు ఉన్నా సరే బొప్పాయిని సురక్షితంగా, ఆరోగ్యానికి హాని లేకుండా తినవచ్చు. కాబట్టి బొప్పాయి ఆరోగ్యానికి మంచిది, కానీ కిడ్నీ రోగులు సరైన మోతాదులో మాత్రమే తీసుకోవాలి. ఈ జాగ్రత్తలు పాటిస్తూ ఆరోగ్యంగా ఉండండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆరోగ్య విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.